హీరోయిన్ మృణాల్ ఠాకూర్ కి విషాదం. తీవ్ర దుఃఖంలో ఆమె. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. చిత్ర పరిశ్రమలోని కష్టపడి పైకొచ్చిన వారు చాలామంది. హీరోయిన్ మృణాల్ ఠాకూర్ కూడా ఆ కోవకు చెందినవారే. అయితే ఈ విషయాన్ని ఇటీవలే ఆమె ఒక ఇంటర్వ్యూలో అయితే స్వయంగా పేర్కొన్నారు. మరాఠీ, హిందీ చిత్రాల్లో నటిస్తూ ఆ తరువాత సీతారామం చిత్రంలోని టాలీవుడ్కు ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఇక్కడ తొలి చిత్రంతోనే మంచి విజయాన్ని అయితే అందుకుంది. అయితే మధ్యతరగతి అమ్మాయినని, అలా తెలుగులో వరుస అవకాశాలను అందుకున్నానని అన్నారు ఆవిడ. అయితే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడాను సినిమాలతో పాటుగా నాలుగు హిందీ చిత్రాల్లో కూడా బిజీగా ఉన్నారు. ఇటీవలే ఈ భామ బెంజ్ కారు కొన్నట్టుగా కూడా చెప్తున్నారు. దీని గురించి మృణాల్ ఠాకూర్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను చాలా మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయినని చెప్పారు. అయితే చిన్నతనంలో తల్లితో కలిసి బంధువుల వేడుకకు వెళ్ళానని, అక్కడ తమ బంధువులు కారులో వెళ్తూ తన తల్లిని ఎక్కించుకోకుండా చాలా అవమానించారని పేర్కొన్నారు. అయితే ఆమె అప్పుడే తాను ఒక కారు కొనాలని నిర్ణయించుకున్నానని, అది ఇప్పటికి నెరవేరిందని చెప్పుకొచ్చారు. ఇప్పుడు తమ బంధువుల్లోని బెంజ్ కారు కొన్నది తమకు మాత్రమేనని మృణాల్ ఠాకూర్ అయితే చెప్పారు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ కూడా ప్రతీకారం అంటే ఇలా తీర్చుకోవాలి అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. అయితే ఆమెకి గాడ్ బ్లెస్ you చెప్తూ కూడా చాలామంది కామ్- మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.